హాయ్ అండి, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి కరెక్ట్గా నాలుగు అవుతుంది అనమాట. నాన్న వాళ్ళు మార్నింగ్ స్కూల్కి తోలిచ్చినాను, ఇంకా వాళ్ళు రావడానికి ఇంకా టైం అయితే ఒక గంట టైం అయితే ఉందన్నమాట. సో ఈలోపు నేను ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. అదిగో సామాన్లు పొద్దుగాల వంట చేసిన సామాన్లు అయితే అక్కనే ఉన్నాయన్నమాట. దానిలో పప్పు చేసింటి, దానిలోనేమో రైస్ పెట్టేసిన. ఇంకా ఇక్కడ వచ్చేసేమో ఈరోజు దేవునికి పూజ చేసుకున్నాను, ప్రసాదం చేసింటి అనమాట. అంటే బెల్లం అన్నం వండేసింటి, అది అట్లే ఉందన్నమాట. సో ఈ సామాన్లల్లో క్లీన్ అదే క్లీన్ చేసుకోవాలి. ఇంకా రూము కూడా ఊడవలేదన్నమాట. సో మార్నింగ్ ఈరోజు దేవునికి దీపం పెట్టాలని చెప్పి ఫోర్ ఓ క్లాక్ లేచినాను అనమాట. ఫోర్ ఓ క్లాక్ ఎందుకు లేచినానంటే టైం అస్సలు ఏమంటారు టైం అస్సలు సరిపోవట్లేదు. వాళ్ళు వెళ్ళేది సెవెన్ కల్లా పోతారు, అదే పోతారు కాబట్టి వాళ్ళు స్కూల్కి వాళ్ళకి టిఫిన్ చేసి మళ్ళీ రైస్ పెట్టి రెండు కూరలు, మళ్ళీ అదే టిఫిన్లకు ఒక కూర, మళ్ళీ స్కూల్కి ఒక కర్రీ, అది ఇంకా అన్నీ వేసేసరికి టైం అసలు సరిపోవట్లేదు అనమాట. అందుకని పొద్దుగాల లేసేసి ఇంకా వాళ్ళు పోయి పోయేసరికి అంత పని అలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు. అందుకని ప్రసాదం చేసి అలాగే సామాన్లు అయితే అలాగే ఉంచేసాను. సో ఇప్పుడు నాని వాళ్ళు రావడానికి టైం ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ అదే ఊడ్చేయాలన్నమాట. ఇంకా ఊడ్చుకోలేదు. సో మా ఆయన ఇప్పుడు బయటికి వెళ్ళిపోయిండు, ఎందుకంటే ఈ మధ్యలో చాలా రోజులు అవుతుందన్నమాట చికెన్ తినక. అడిగినాను అంటే మొన్న నిన్న అనుకుంటా, నిన్న నాన్నగాడు అడిగిండు చికెన్ కావాలని చెప్పి అడిగిండు. కానీ వీళ్ళ డాడీ లేకుండే కొద్దిగా పని మీద ఊరికి వెళ్ళిండు అనమాట. ఊరికి వెళ్ళి ఇంకా ఈరోజు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిండు. డ్యూటీకి వెళ్ళేసి ఇప్పుడు మధ్యాహ్నం త్రీ అంటే టూ కల్లా డ్యూటీ అయితే అయిపోయిందనమాట. ఇంకా కొద్దిగా చికెన్ తీసుకొని రాపు అంటే ఇంకా ఇప్పుడు వెళ్ళిండు. సో చికెన్ చేయాలా పకోడీ చేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. సో చికెన్ కొద్దిగా నైట్ పూటకి అంటే మార్నింగ్ కొద్దిగా పప్పు చేసింటి కదా, పప్పు కొద్దిగానే ఉందన్నమాట. ఆ పప్పులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసినాం అనుకోండి ఈ పూటకు సరిపోద్ది. ఇంకా మార్నింగ్ మిలిగింది అనుకో అప్పటిలాగా సద్ది కూరలు అయితే తినట్లేదు అనమాట. చికెన్ అయినా సరే అసలు అది మిలిగిందంటే అసలు తినట్లేదు అనమాట పిల్లలు. కూర సద్ది వంటకాలే బంద్ చేసిన అనమాట, పడట్లేదు అసలు పిల్లలకే కానీ మాకే కానీ. అందుకని ఒక పావు కిలో అయితే చాలా మస్తు అవుతుంది మాకైతే. పావు కిలో చికెన్ ఫ్రై చేసేసినాం అనుకోండి, ఇంకా మిగతాది ఇంకా ఏమంటారు అది పకోడీ అయితే చేసుకుంటాను అని అనుకుంటున్నా. సో ఏమవుతుంది అని తెలీదు. ఇక ఇప్పుడైతే తను చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళిండు, నేనేమో రూమ్ క్లీన్ చేయాలన్నమాట.
అంటే ఊడ్చాలి. ఇక నాన్న వాళ్ళు వచ్చిందంటే ఇంకా నాకు టైం సరిపోదు. ఇంకా టైం అయింది, వర్షం పడే టైం అయితే అయ్యిందనమాట. డైలీ ఇదే టైంకి అంటే ఫోర్ ఫైవ్కి మధ్యలో మూడమల్లా ముప్పు కమ్మేసుకొని మొత్తం వర్షం పడుతుంది అనమాట. సేమ్ నాన్న వాళ్ళు వచ్చే టైంకి వర్షం పడుతుంది. నాకైతే ఒకటే టెన్షన్ అనమాట. వాళ్ళు వచ్చి ఇంట్లో పడేంత వరకు ఒకటే కంగారు కంగారుగా ఉంటుంది అనమాట. నాకు నాకనే కాదు, స్కూల్కి వెళ్ళిన ప్రతి అంటే మ్యాక్సిమం అదే టైంకి వస్తాయి అనమాట బస్సులు. నాలుగున్నర ఐదింటి లోపల బస్సులు తిరుగుతూనే ఉంటాయి. నాలుగున్నర ఐదున్నర వరకు మధ్యలో బస్సులు ఉంటాయి అన్నమాట. సో ఈ మధ్యలో ఇంక అందరికి కంగారు కంగారుగా ఉంటుంది అనమాట. సో గాలి చూడండి, విపరీతంగా గాలి అయితే పెడుతుంది అనమాట. సో మీకు కనబడట్లేదు, ఆ గ్లాస్ వేసేసినాను అక్కడ. గ్లాస్ వేయడం వల్ల మనకి ఎక్కువగా గాలి అయితే రావట్లేదు. విపరీతంగా చెట్లు అయితే ఊగుతున్నాయి అన్నమాట. ఆ గాలి అది గ్లాస్ ఎందుకు వేసినానంటే దుమ్ము ఉంటుంది కదా, దుమ్మల్లా ఇక్కడ లోన్కి అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని గ్లాస్ అయితే వేసినాను. నైట్ పడుకునే ముందర కొద్దిగా ఓపెన్ చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇక చికెన్ దానికి అయితే పోయిండే, ఇక చికెన్ తీసుకొని అయితే వచ్చిండు, చేయాలన్నమాట. నేను చేస్తాడు ఇప్పుడు, చేస్తావా?
ఏం చేయలేదు, నాకు రాదు. ఆమె ఈడ
ఆ సౌండ్ చిన్నగా పెట్టు ఫస్ట్,
ఏ
పెట్టు సౌండ్ చిన్నగా, కాపీరైట్ వస్తుంది బాగా.
తర్వాత కాపీరైట్.
పెట్టు పెట్టు సౌండ్ చిన్న పెట్టు. చికెన్ ఫ్రై నువ్వు చేయి, పకోడీ నేను చేస్తా.
నేను చికెన్ చేయాలా? చికెన్ రాదు నాకు. నాని అడగ నాని
చేదు బా.
ఏ నేను చేయలేదు, నాకు రాదు.
ఎట్లా మళ్ళీ పోతా మార్కెట్?
పకోడీ అంటే శనగపిండి ఉండాలి. శనగపిండి ఉంటే మంచిగా వస్తుంది పకోడీ.
అది లేదు, అదేమో అంటారు కదా, కాన్ఫ్లోర్.
ఏది లేదు. కార్న్ఫ్లవరా? కార్న్ఫ్లవర్ ఈ షాపు బంద్ ఉంది.
కార్న్ఫ్లోర్ ఇక్కడ బాగుంది. మరి ఎట్లా
మరి ఎట్లా అంటే మరి అడ్డాకు వెళ్ళాలి.
మరి ఎట్లా పోతా మార్కెట్కి వస్తామన్నా?
ఎవరు? నేను పోతా, పోయి తీసుకొస్తా.
వద్దంటే కదా.
ఏ పచ్చికాయలైనా కావాలి కదా, పచ్చిమిర్చి అవన్నా. కనీసం రెండు మూడు అన్నా తీసుకొని వస్తా, ఆకుకూరలు తీసుకొని.
మళ్ళా మన పోతే వచ్చే వరకు ఇంకా రాత్రి అవుతుంది.
ఎక్కడ పోను, పోయి డైరెక్ట్ తీసుకొని వచ్చేదే.
నువ్వు ఎక్కడ పోయేది కాదు, పకోడీ చేయాలంటే మళ్ళీ రాత్రి అవుతుంది. ఏమైనా ఉందంటే కాన్ఫ్లోర్
ఎప్పుడుదో అది కానీ తీసుకుండాలి.
వద్దు బాబా, చాలా రోజులు అది. చాయ్ పెట్టుకోవాలి, చాయ్ అయితే వస్తుంది.
పాల ప్యాకెట్ లేదు కదా.
టైం ఎంత అయింది చూడోసారి.
Four forty seven.
సరేలే, పిల్లలను తోలుకొని అయితే వస్తావా?
నీవే వెళ్ళాలి పిల్లలు.
అబ్బా వంట చేయాలా బావా?
అబ్బా, ఎంతసేపు పిల్లలు వస్తారు తొందరగా.
కాదు, ఇప్పుడు ఏది ఇది ఫ్రై చేస్తున్నా, హాఫ్ కేజీ
హాఫ్ కేజీది అది చేసుకో, ఏ కాదు పకోడీ కేజీది అది చెయ్యి.
ఫ్రై చేస్తా పకోడా. ఇది మిలుగుతే తినరు, పక్కోడు వేసానన్నా రేపైనా సరే అది ఆయిల్ అయినది
ట్రిమ్మింగ్ తింటారు, ట్రిమ్మింగ్ తింటారు పిల్లలు. తిన్నారా? అమ్ములు బాగా తింటది.
తినరు బావా, మధ్యలో ఊక వేస్ట్ అయింది.
మొన్న నేను తినక అంత అయిపోయింది.
మళ్ళీ నీవు ఉండవు తెచ్చినప్పుడు చూసి. సో చికెన్ అయితే తెచ్చిండు అనమాట. చికెన్ అయితే వేయాలి. ఈయన పోయి పిల్లల్ని అయితే తోలుకొని వస్తాడు. నన్ను తోలుకురామంటుండు, పోయిరా బావా, నేను చాయ్ పెట్టుకొని తాగుతా, సరేనా? చాయ్ పెట్టుకొని తాగి చికెన్ ఫ్రై అయితే చేస్తా. ఇంకా పకోడికి అయితే అవి కలిపి పెడతా. ఒకవేళ అడ్డాకులో పోయి కార్న్ పౌడర్ చేస్తే అది కలిపి వేసేస్తా. నాలుగు నలభై మూడు అయింది టైము. సో నాని వాళ్ళు అయితే వస్తుండ్రు అనమాట.
మా నాకు టీఎస్ ఐడి ఇచ్చింది.
అమ్మ, నాకు ఐడి ఐడి కార్డులో ఫోటో దింపింది.
నాకు నాకు
వస్తాయంటనా ఐడి కార్డులు?
వస్తాయంట అమ్మ, వన్ మంత్ అవుతుందంట ఐడి కార్డు లానికి.
దింపిలేరు,
అబ్బా, చూపి నీ డ్రెస్ చూపి.
నాకు దింపిలేరు.
మళ్ళా ఏంద్రా అది?
వెంకిలో చూడు, వెంకిలో.
టిఎస్ ఐడి ఉంది చూడమా, ఐడి కార్డ్ దింపలే నాకు.
అమ్మ, ఓమ్మా, అమ్మ, వెనకిలా కలర్ చూసిండంట.
చూపి ఫస్ట్ వెనక చూపి, చూపి ఫస్ట్. ఇక నాని అడుగు, తెల్ల డ్రెస్కు మార్కలు చూడు,
నాకు చూడు,
మమ్మీ డ్రెస్ చూడు. మమ్మీ కూడా మార్కలు కొద్దిగా లైట్గా తిప్పు, తిరుగు మమ్మీ, అక్కడ తిరుగు.
అమ్మ నాకు ఐడి కార్డ్ ఇవ్వాలి
ఎక్కడిది బిస్కెట్?
చెప్పేది వినమ్మా.
మీ ఫ్రెండ్ ఇచ్చింది.
అమ్మా నాకు ఐడి కార్డు దింపరు.
ఎందుకు ఎందుకు దింపారు అంటే ఏంది?
నాకు
నీకు ఇస్తారా మమ్మీ?
నాకు ఇస్తారు.
మళ్ళీ నీకెందుకు కృష్ణ?
క్లాస్లో నలుగురు చేస్తుంది
అదేంటి అది? సో వీళ్ళ డ్రెస్సులను బట్టి ఏమర్థం చేసుకోవాలంటే మీరు మమ్మీ కొద్దిగా నీట్గా ఉంటుంది, వీడు చాలా గందరగోళంగా ఉంటారు అనమాట.
హోంవర్క్ ఇవ్వాలి.
మరి గేలే నీ బట్టలు ఎట్టున్నాయి? పోండు పోండు, ఫ్రెష్ అప్ అయిపోండు.
ఏ హోంవర్క్ ఎందుకు ఇచ్చలేరు? ఇచ్చారు కదా.
హోంవర్క్ ఇచ్చలే నాన్న, నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? సో వీళ్ళు మార్కెట్కి పోతుండ్రు అనమాట. నాని అని కటింగ్ చేపించుకురాడానికైతే పోతుండ్రు.
నేను వెళ్తలేను, అది ఈరోజు పోస్ట్ పోన్ అయింది. రేపు రేపు చేపిస్తాను.
ఏంది ఏంది కటింగా? ఏ తోలుకోవో
వద్దు
ఈరోజు మార్కెట్ ఉంది కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఈరోజు.
మళ్ళీ నన్ను పోతా.
ఓకే ఓకే ఎందుకు?
ఓకే ఎందుకు? ఆ అయ్యా తిరగనీకేనంట ఇంకా.
నేను
ఊగా ఈడ అమ్మకు టీ అంట, నెత్తి నొస్తుందంట టీ.
అమ్మ వేస్తాను.
వద్దులే నీకు నిజంగా ఇలా పబ్లిక్ చాలా ఉంటారు, చాలా లేట్ అవుతుంది నాని, తట్టుకోలేవు చూడు, ఏడుస్తావు మళ్ళా.
పబ్లిక్ చాలా ఉంటారు నాని ఆడ, గాయ గాయ అవుతుంది. నువ్వు అంతా చెప్తే తినవు, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు.
ఆమె ఫ్రెష్ అప్ అయిందనమాట. సో కటింగ్ చేయించుకురావడానికి అయితే నేనే పొమ్మని చెప్పినాను. కాకపోతే ఇలా మార్కెట్ ఉంది,
ఆడుకుంటూ పోతున్నా.
మార్కెట్ ఉంది, పబ్లిక్ అయితే ఫుల్ ఉంటారు, వద్దని చెప్పిన. ఇంకా వీడియో ఏమో నా మీద కోపం అవుతుండు.
లేదు
కానీ నేను శనగలు ఏమి పెడుతుందా
నేను పోయేస్తా.
ఎన్ని రోజులని శనగలు తుని శనగలు.
ఇప్పుడు నేను చేస్తా. ఇది అటు.
అవైతే తింటది.
అరే
వేసుకోనా అని ఎంతసేపే సూపర్ మార్కెట్ కాడికి పోయేస్తావు.
నేను సూపర్ మార్కెట్ కడతాను.
కానీ
మనం వచ్చినాక తింటా.
పోతున్నది
ఏమే కటింగ్ వద్దా ఇలా క్యాన్సలా?
ఈరోజు క్యాన్సల్.
అమ్మా, రేపు పోతాడో పోడో తెలియదు అమ్మా.
ఏ రేపు వెళ్తా,
మళ్ళా రేపు ఎప్పుడు చేయించుకొస్తావు బావా నువ్వు?
రేపు రేపు వెళ్తా పక్కా షూర్ డ్యామింగ్.
అట్లా అంటావు.
డాడీ ఈరోజు చేపి డాడీ.
ఈరోజు చెప్తుంది.
వద్దమ్మా.
ఇంతసేపు అంగేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ ఎక్కడిది మమ్మీ?
రవ్వలడ్డే కానీ మస్తు ఉంటుంది. ఒక్కసారి తింటే నువ్వు ఇంకోసారి తినాలనిపిస్తుంది.
మావు నేను ఎప్పుడు తినలేను. ఇక సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ సామాన్లు క్లీన్ చేసుకొని చికెన్ కట్ అయిపోయి అదే చికెన్ అయితే వేస్తాను అనమాట. హాయ్, ఇప్పుడు dress వేసుకున్నాం.
Good good afternoon.
Good afternoon కాదు, good evening.
Good afternoon.
Good evening.
Good evening friends.
పో అమ్మ.
చాయ్ తాగారా? చాయ్ తాగితే మీరు కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నువ్వు స్నాక్స్ తిన్నావా?
తినలే.
మళ్ళీ అవి ఏం పుదీనా శనగలు
వద్దు.
శనగలు నానబెట్టామా? అవైతే బాగుంటాయి, బాగుంటాయి.
ఇవే బాగుంటాయి.
సరేలే, నేను సామాన్లు తోముకుంటా పోయి. సో సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. సామాన్లు క్లీన్ చేసుకొని ఇంకో చికెన్ అయితే అన్నీ కడిగి పెట్టేశాను, చేస్తున్నాను అనమాట. అయితే ఈలోపు ఏమైందంటే నాన్నగాడు కొద్దిగా కాల్చిన కూర అడుగుతున్నాడు అనమాట. కాల్చిన కూర బేటా తీసుకురామని వాళ్ళ డాడీ చెప్తే వాళ్ళ డాడీని నానే ఇద్దరు కొట్లాడుతుండ్రు బయట.
అయితే నాన్నగాడు పండు కొడతా ఇంకా అయితే కాల్చిన కూర అడిగినాం అనమాట. అడిగితే ఏమంటారు పావు కిలో నూట యాభై రూపాయలు అంట. ఇంకా రేట్ అడగమని చెప్పిన. అంటే వీళ్ళ డాడీ పోయిండు ఇందాక మార్కెట్కి పోయిండు. మార్కెట్కి పోతే నేను కొద్దిగా అడుగు ఎంత ఉంటుందో అని అంటే నూట యాభై రూపాయలు అని చెప్పిండు అనమాట. అంటే నూట యాభై రూపాయలకి మళ్ళీ రెండు మూడు ముక్కలు కూడా రావు, వస్తాయిలే, కాకపోతే ఎంత చెప్పండి అని చెప్పి నేనే ఇంక ఇంట్లోనే ఎలాగో చికెన్ అయితే తెచ్చింది కదా, దీనిలో ఎట్లా ఎంకలు గింకలు యావ ఉండవు, మంచిగా ఉంటుంది అని చెప్పి నేనే ఇదిగో ఇంత ఉప్పు, ఇంత కారము, అల్లము, పసుపు మొత్తం వేసేసి కలిపేస్తున్నాను అనమాట. సో ఇంత నా డాడీ ఇప్పుడే రాడు, ఇప్పుడు మార్కెట్లో ఉన్న డాడీ.
డాడీ వచ్చింది.
ఇంకా ఇదల్లా ఒక కడ్డీకి పెట్టేసి సిలిండర్ మీద అయితే కాల్చేస్తాను. సో ఇంకా చికెన్ అయితే చేయలేదు, ఇప్పుడు ఇది కాల్చుకోవాలన్నమాట. నాకు కొద్దిగా హెడ్ ఎక్కువ ఉంది, అందుకే ఇదిగో ఇక్కడ డికాషన్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా పాల చాయ్ వేసుకుంటుంటే కాకపోతే ఇంక వీళ్ళు తాగరు అనమాట. ఇదిగో వీళ్ళు వచ్చి స్నాక్స్ అయితే తిన్నారు, ఇంకా వీళ్ళు ఛాయలు తాగరు, ఏం తాగరు, ఊక ఒక్కదానికి ఇంకా వేస్ట్గా అవుతుంది ఎందుకని చెప్పి ఉట్టిగా జన డికాషన్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు అది ఏమంటారు దానికి ఒక కడ్డీకి అది పెట్టేసి కాల్చినాం అనుకోండి, ఇంకా వీళ్ళు తింటారనమాట. సో ఇలా అయితే కాలుస్తున్నాను అనమాట. ఎక్కువ ముక్కలు అయితే ఏం పట్టట్లేదు దీనికి, కాకపోతే పట్టిన కాడికి పెట్టేసి కాలేసి కాల్చుతున్నాను అనమాట. సో ఇవి ఇంకా కాలలేదు, ఇందాకనే పెట్టేసాను. ఇంకా ఇంత ఉందన్నమాట. సో నిదానంగా అయినా సరే తననైతే కాల్చేస్తాను. సో ఫైనల్గా అయితే ఇన్నైతే కాల్చాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నవి అవి కాల్చాలి. ఇక మా ఆయన ఈలోపు నేను వల్ల నిదానంగా చేసుకుంటూ ఉండేసరికి తను మార్కెట్కి వెళ్ళి వచ్చిండనమాట. సో కూరగాయలల్లా మళ్ళీ సర్దుకోవాలి. ఇదిగో మళ్ళీ ఇంకోసారి పెట్టేశాను. ఇక నాన్నగాడేమో బయటకు పోయిండు అనమాట. ఎక్కడ పోయిండో తెలియదు, వర్షం పడుతుంది. ఇంకా మనం తోలుకరావడానికి వెళ్తే అదే తోలుకరావడానికి అయితే వెళ్ళిండు అనమాట.